సమాజంలో చిట్ట చివరి వ్యక్తి వరకు అభివృద్ధి ఫలాలు అందించాలనే దృఢ సంకల్పంతో విదేశీ వస్తువులపై ఆధారపడితే నవభారత నిర్మాణాన్ని సాధించలేమని స్వదేశీ ఉత్పత్తులు ప్రోత్సహించి దేశ ఆర్థిక ప్రగతికి పునాదులు వేయాలని పిలుపునిచ్చిన గొప్ప దార్శకనీయుడు మార్గదర్శకుడు పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ ఈరోజు ఆయన నూట ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని ఆయన జీవిత విశేషాలపై దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు అందిస్తున్న సమగ్ర విశేషాల సమాహారాన్ని ఇప్పుడు చూద్దాం हम किसी विशेष समुदाय या वर्ग का नहीं बल्कि पूरे देश की सेवा करने का वादा कर रहे हैं हर ग्रामवासी हमारे शरीर के रक्त का हिस्सा है उनमें से हर एक సమాజంలో చిట్టచీవురి వ్యక్తి వరకు అభివృద్ధి ఫలాలు అందించాలనే దృఢ సంకల్పం ఆయనది విదేశీ వస్తువులపై ఆధారపడితే నవభారత నిర్మాణాన్ని సాధించలేమని స్వదేశీ ఉత్పత్తులు ప్రోత్సహించి దేశ ఆర్థిక ప్రగతికి పునాదులు వేయాలని పిలుపునిచ్చిన గొప్ప దార్శనికుడు మార్గదర్శకుడు విలక్షమైన ఆలోచనాపరుడు దురదృష్టి కలిగిన రాజనీతిజ్ఞుడు పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ అతి సామాన్య కుటుంబంలో పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదున ఉత్తరప్రదేశ్లోని మధుర సమీపంలోని చంద్రభాన్ గ్రామంలో జన్మించారు ఆయన ఘర్షణ పూరితమైన జీవితంలో ధైర్యం నిగ్రహం నిష్ఠ వంటి పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు నిజమైన ప్రతిభ వెలుగులోకి వస్తుందని ఆయన జీవన ప్రస్థానాన్ని చూస్తే అర్థమవుతుంది బాల్యంలోనే కుటుంబంలో చోటు చేసుకున్న అనేక సంఘటనలు ఆత్మీయులను కోల్పోయిన అనుభవాలు ఆయన్ని కలిచివేశాయి అయినప్పటికీ అచంచల ఆత్మవిశ్వాసం దృఢ సంకల్పంతో ముందుకు సాగారు ఆయన ఆశయాలకు అనుగుణంగా సంకల్పాన్ని నెరవేర్చుకునే దిశగా అడుగులు వేశారు ఆ నేపథ్యమే ఆయన్ని దేశం కోసం తన సర్వస్వాన్ని అర్పించేలా చేసింది పదేళ్ల ప్రయానికి అనేక సమస్యలను ఆయనను చుట్టుముట్టినా చదువులో ఎంతగానో రాణించారు సిక్రీలోని కళ్యాణి హైస్కూల్లో పదో తరగతి పూర్తి చేసి ప్రథమ స్థానంలో ఉత్తీర్ణులయ్యారు ఇందుకు సిక్రీ మహారాజు ఆయన్ను సత్కరించారు కాన్పూర్లోని సనాతన ధర్మ కళాశాలలో బిఏ పూర్తి చేశారు విద్యార్థిగా ఉండగానే ఎందరో పేద విద్యార్థులకు చదువు చెప్పేవారు సమాజ హితానికి ఆయన పడిన తపన జాతీయవాదిగా మారేందుకు దోహదపడిందని చెప్పవచ్చు దేశ పునరుద్ధరణలో సామాజిక ఆర్థిక అంశాలను మేళవించి ముందుకు వెళ్లాలని సూచించారు ఆయన ఆలోచన లోతుగా ఉండేవి వాస్తవ పరిస్థితులను మాత్రమే ఎక్కువగా ఆలోచించేవారు దీన్ దయాళ్ మాటలు ఆలోచనలు వయసుతో పాటే పరిణతి చెందాయి కాన్పూర్లో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆర్ఎస్ఎస్ తో పరిచయం ఏర్పడింది అక్కడే ఆ సంస్థ వ్యవస్థాపకులు కేశవరావు బలిరాం పరిచయం అయ్యారు వీర సావర్కర్ కాన్పూర్ కు వచ్చినప్పుడు ఆయన్ని దయాళ్ సంఘ శాఖకు తీసుకొచ్చి భౌతిక్ ఇప్పించారు సివిల్స్లో ఉత్తీర్ణులైనప్పటికీ ప్రభుత్వ కొలువు ఇష్టం లేక ఆ అవకాశాన్ని వదులుకున్నారు తరువాత పలు శిక్షణాలు పూర్తి చేసుకుని అనంతర కాలంలో ఉత్తరప్రదేశ్ సహప్రాంత ప్రచారక్గా బాధ్యతలు నిర్వర్తించారు స్వాతంత్ర్యం సిద్ధించాక యువత దేశం కోసం కృషి చేసే విధంగా ప్రోత్సహించారు స్వాతంత్ర్యం అనంతరం దేశ విభజనను ఆయన తీవ్రంగా ఖండించారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శ్యామప్రసాద్ ముఖర్జీ అధ్యక్షతన జరిగిన సంఘ్ సమావేశంలో కీలక బాధ్యతలు చేపట్టారు అనతి కాలంలోనే దయాళ్ సంఘటన మహామంత్రి అయ్యారు జాతీయ అభివృద్ధి ధ్యేయంగా ఏకాత్మ మానవతావాదాన్ని అంత్యోదయ దేశ నిర్మాణంలో ముఖ్యమైనవని బలంగా నమ్మేవారు వ్యక్తి ఆధారంగా కాకుండా సమాజ ఆధారితంగానే ఉండాలని ఆకాంక్షించేవారు సమాజంలో చిట్ట చివరి వ్యక్తి వరకు అభివృద్ధి ఫలాలు అందాలని ఆకాంక్షించేవారు ఆయన విదేశీ వస్తువులపై ఆధారపడితే నవభారత నిర్మాణాన్ని సాధించలేమని స్వదేశీ ఉత్పత్తులు ప్రోత్సహించి దేశ ఆర్థిక ప్రగతికి పునాదులు వేయాలని పిలుపునిచ్చారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిబ్రవరిలో రైలు ప్రయాణంలో ఆయన తుదిశ్వాస విడిచారు ఆ మహనీయుని స్వప్నాలను సాకారం చేసే దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం చిట్ట చివరి వ్యక్తి వరకు అభివృద్ధి ఫలాలు అందాలనే దృఢ సంకల్పంతో అనేక పథకాలను వారికి చేరువ చేసింది ఆయన జయంతిని అంత్యోదయ దివస్గా నిర్వహిస్తూ ఘనంగా నివాళులర్పిస్తోంది గ్రామీణ యువతలో నైపుణ్యాభివృద్ధిని వెలికితీసేలా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ్ కౌశల్య యోజన దీన్ దయాళ్ గ్రామజ్యోతి యోజన అంత్యోదయ యోజన లాంటి పథకాలతో పేదలకు భరోసా కల్పిస్తోంది దీన్దయాల్జీ ఉపాధ్యాయ ఇది ఒక సమగ్రమైన ఆలోచన సరళి ఆయన గురించి భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కర్మయోగి దయాళ్ ఉపాధ్యాయ ఆశయాల స్ఫూర్తితో ముందుకు సాగుతూ సమున్నత సమైక్య భారత్ కలను సాకారం చేద్దాం దేశీయ ఆలోచనలు విధానాలు విలసిల్లేలా ఆత్మనిర్భర్ భారత్ దిశగా ముందడుగు వేద్దాం ఇదే ఆ మహనీయుడికి మనమిచ్చే ధన నివాళి